నమస్తే, అవధాని అవధానం ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే మీకు సమాచారం ఉంటుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. లగచర్ల ఈ విషయంలో ప్రభుత్వం ఒక అడుగు వెనక్కేసింది. వాస్తవానికి ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం మంచిదా చెడ్డదా అనేది కొంచెం పక్కనెడితే, ఎందుకంటే అది చాలా విస్తృతమైన అంశం, తర్వాత మాట్లాడదాం. ప్రధాన ప్రతిపక్షంగా ఉన్న భారత రాష్ట్ర సమితి ప్రభుత్వాన్ని వెనకడుగు వేయించడంలో చాలా ప్రధాన పాత్ర వహించింది. దీంట్లో ఎటువంటి సందేహం లేదు. ఈ విజయం మెజారిటీగా భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీ రామారావుకి, పాక్షికంగా ఆ పార్టీ సీనియర్ నాయకుడైన హరీష్ రావుకి దక్కుతుంది. వాస్తవానికి అంటే ఈ ఇష్యూ లగచర్లలో సంఘటన జరిగిన వెంటనే ఇది అధికారులు అక్కడికి బహిరంగ విచారణ కోసం వెళ్ళినప్పుడు కలెక్టరు మిగిలిన అధికారుల మీద దాడి జరిగిన అంశాన్ని సమర్థవంతంగా జాతీయ స్థాయిలో ప్రొజెక్ట్ చేయడంలో భారత రాష్ట్ర సమితి అనూహ్యమైన విజయం సాధించింది. బహుశా వాళ్ళు కూడా ఇంత రెస్పాన్స్ ఎక్స్పెక్ట్ చేసి ఉండరని నేను అనుకుంటున్నాను, నాకు తెలియదు. ఎందుకంటే ఇన్సిడెంట్ జరిగిన వెంటనే ఆ ఊరికి వెళ్ళే ప్రయత్నం చేశారు, కొంతమందిని కలిశారు, వాళ్ళని పార్టీ ఆఫీస్కి ఇది అక్కడ బాధితులు బాధిత కుటుంబ సభ్యులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని పార్టీ కేంద్ర కార్యాలయానికి పిలిపించుకు మాట్లాడుకున్నారు. అక్కడి నుంచి కొంతమంది అరెస్ట్ అయితే ఎవరిని వాళ్ళు సంగారెడ్డి జైల్లో పెడితే కేటీ రామారావు అక్కడికి వెళ్ళాడు, వాళ్ళతో మాట్లాడాడు. అట్లాగే సబితా ఇంద్రారెడ్డికి వాళ్ళకి వాళ్ళ దగ్గర పంపించాడు. దీనితో పాటు ఆయన చేసిన ఇంకొక పెద్ద పని ఏమిటంటే వీళ్ళందరినీ ఢిల్లీ తీసుకెళ్ళడం. ఢిల్లీ తీసుకెళ్ళి ఢిల్లీలో దీన్ని ఒక జాతీయ స్థాయిలో ఒక పెద్ద ఇష్యూగా చేయగలిగారు ఒకటి. రెండోది ఎన్హెచ్ఆర్సీ నేషనల్ హ్యూమన్ రైట్స్ కమిషన్కి కంప్లైంట్ చేయించడము, వాళ్ళ ముందు ఇచ్చేయించడం. ఇది అంటే అల్లా పెద్ద అయిపోయి తప్పనిసరి పరిస్థితులు అంటే వాస్తవానికి సీఎంని వీళ్ళు కలిశారు, ఎవరు లెఫ్ట్ పార్టీల వాళ్ళు కలిశారు. కలిస్తే ఆయన ఏం చెప్పాడు, అది ఫార్మా ఇది కాదు, అక్కడ ఇండస్ట్రియల్ కారిడార్ ఏర్పాటు చేస్తాము, నా ప్రజలకు నేను ఎందుకు నష్టం చేసుకుంటానో నేను ఏదో చెప్పుకొచ్చాడు. ఆయన ఏది చెప్పినా దీని మీద అంటే రైటా రాంగా ఇక్కడ అది ప్ర అప్రస్తుతం. కానీ నిజం ప్రయాణించడానికి చాలా ముందు అబద్ధం చాలా ఎక్కువ దూరం ప్రయాణిస్తున్నది సామెత. ఇది ఇక్కడ ఏది నిజం ఏది అబద్ధం అనే మాట్లాడట్లా. ఒక ప్రచారం దుందుడుగ్గా మొదలైతే అది ఎంత ఫాస్ట్గా వెళ్ళిపోతుంది అనేది ఒకటి. రెండోది, ఎస్ నిజంగా అక్కడ ఫార్మా క్లస్టర్ ఏర్పాటు చేద్దాం అనుకున్నారా, లేదా సీఎం చెప్పినట్టు ఇండస్ట్రియల్ కారిడారా, ఇండస్ట్రియల్ కారిడార్లో ఫార్మా క్లస్టర్ కూడా ఒక పార్టా, ఇవన్నీ చాలా ఉన్నాయి. రైట్, అంటే వీటి గురించి మళ్ళీ ఇదంతా జరుగుతుంది. కానీ ప్రతిపక్షంగా ఉండి అంటే ఆల్మోస్ట్ మోరల్గా చాలా లో దీంట్లోకి దిగిపోయిన భారత రాష్ట్ర సమితి దానికి అంటే ఆ పార్టీకి ఒక మంచి అవకాశం వచ్చింది. నేను ఆల్రెడీ ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను, ప్రతి అవకాశాన్ని భారత రాష్ట్ర సమితి అందిపుచ్చుకుంటుంది. ప్రభుత్వం నుంచి ఎక్కడ చిన్న పొరపాటు జరిగినా, ఎక్కడ చిన్న ఇది జరిగినా దాన్ని చాలా మేజర్గా చేయడంలో, పబ్లిక్ అటెన్షన్ అట్రాక్ట్ అట్రాక్ట్ చేయడంలో, దాన్ని ఒక విస్తృతమైన అంశంగా ప్రచారం చేయడంలో భారత రాష్ట్రం చాలా అద్భుతమైన విజయం సాధిస్తుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. అంటే ఇది ప్రభుత్వ వైఫల్యం అంటే ఖచ్చితంగా ప్రభుత్వ వైఫల్యం కూడా. ఎందుకంటే లగచర్ల అంటే ల్యాండ్ ఇష్యూస్ ఎక్కడున్నా రైతుల నుంచి వ్యతిరేకత వస్తుంది అనేది అందరికీ తెలుసు. కాంగ్రెస్ వాళ్ళకి దీంట్లో తెలియకపోవడం లేదు. But they have failed to meet those for those who will be affected. వాళ్ళని కలిసి వాళ్ళని కన్విన్స్ చేసి వాళ్ళతో మాట్లాడుంటే చాలా అద్భుతంగా జరుగుతున్నది ఇది. వాస్తవానికి అంటే ఈ మల్లన్న సాగర్ విషయంలో కానీ అంతకుముందు కానీ భారత రాష్ట్ర సమితి ఏం చేస్తుందో ఇప్పుడు వీళ్ళు కూడా అది చేశారు. ఇటొచ్చి భారత రాష్ట్ర సమితి కారణంగా నష్టపోయిన ప్రజలని, అంటే భారత రాష్ట్ర సమితి ప్రభుత్వం ఈ ల్యాండ్ ఎక్విజిషన్ టైంలో తీసుకున్న నిర్ణయాల కారణంగా నష్టపోయిన రైతులని ఈ స్థాయిలో సపోర్ట్ చేయడంలో కాంగ్రెస్ ఫెయిల్ అయింది అప్పట్లో. ఇప్పుడు బి.ఆర్.ఎస్ ఆ విషయంలో చాలా గొప్పగా సక్సెస్ అయింది. We have to appreciate B R S in taking this issue to that level. Yes, ఖచ్చితంగా ఒక నోటిఫికేషన్ క్యాన్సిల్ చేయడం ఖచ్చితంగా సక్సెస్, దాంట్లో డౌట్ లేదు. అయితే దీనివల్ల వచ్చే తదుపరి పరిణామాలు ఏమిటి? ఎందుకంటే ఇది ఇక్కడితో ఆగిపోతుంది. ఇప్పుడు Congress government will be there for another four years. ఒక సంవత్సరం కంప్లీట్ అవుతుంది కదా, రేపు డిసెంబర్ దీనికి సంవత్సరం కంప్లీట్ అవుతుంది. They it will be there for four years if everything goes well. అప్పుడు ఇంకా చాలా కార్యక్రమాల కోసం వీళ్ళు ల్యాండ్ ఎక్వైర్ చేయాల్సి వస్తుంది, దాంట్లో డౌట్ లేదు. ల్యాండ్ ఎక్వైర్ చేయాల్సి వస్తుంది, రైతుల నుంచి వ్యతిరేకత ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనిని ఎలా డీల్ చేయబోతున్నారు, వీళ్ళ వ్యూహం ఏమిటి, వీళ్ళు ఏమైనా చేయగలుగుతారా, సరిగ్గా చేయలేరా? ఎందుకంటే కాంగ్రెస్లో సహజంగా ఉండే ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అంటే అందరూ అధినాయకుడు కలిసి వచ్చే పరిస్థితి ఉండదు.
అండ్ ఆ క్యాంప్లో ఉండి ఈ క్యాంప్కి సమాచారం ఇచ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారు ఆ కాంగ్రెస్లో ఉన్న కల్చర్, దాంట్లో డౌట్ లేదు. సో ఈ నేపథ్యంలో భవిష్యత్తులో ల్యాండ్ ఎక్విషన్కి ప్రభుత్వం ఎంత ఇబ్బంది పడబోతుంది ఏమిటి, ఇదంతా కూడా పెద్ద ఇష్యూ కాబోతుంది. Okay, let us wait and see what happens, but surely it is a grand success on the part of K T Rama Rao first, followed by Harish Rao. Avadhani.